ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయ భాస్కర్.
నా పేరు Pamidi Veeranjaneyulu, ex A D C C bank chairman. Present నా కూతురు కుమారి లిఖిత గారు ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు ఈ మీడియా ముందుకు రావడం కారణం ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆసరా ప్రోగ్రాం నిన్నలే మొన్న అంటే ఆరో తేదీ ఆరో తేదీన పామిడి యందు జరిగింది. ఆ కార్యక్రమానికి వేలాది మంది మహిళలు వచ్చారు. అలాగే మా గుంతకల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి కుమారి లిఖిత, నా కూతురు అయినటువంటి లిఖిత గారు వచ్చారు. స్థానిక మండల ప్రెసిడెంట్లు, స్థానిక జెడ్పీటీసీ మెంబరు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది వచ్చారు. అక్కడ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగిన కారణాన్ని చూసి మరి సోషల్ మీడియాలో కావచ్చు, ముఖ్య టీవీ ఛానల్స్లో కావచ్చు, రకరకాలుగా స్క్రోలింగ్ చేస్తున్నారు. దానికి సంబంధించి అంటే బీసీలకి తక్కువ చూపు చూస్తున్నారు పార్టీ వాళ్ళు, బీసీల్ని మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారని, అంటే రకరకాలుగా ఈ తెలుగుదేశం పార్టీ ఆడ జరిగిన చిన్న సంఘటన తీసుకొని రకరకాలుగా దాన్ని తిప్పి తిప్పి చూపిస్తున్నారు. అదంతా వాస్తవం కాదు. వాస్తవం కాదంటే ఏంది వాస్తవం కాదంటే, నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బీసీలకి అత్యధిక పదవులు రావటం జరిగింది. మరీ ముఖ్యంగా స్థానిక సంస్థల్లో ఆ కోటాలో మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్ర చంద్రబాబు నాయుడు గారు కోర్టుకెళ్ళి బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన తగ్గించేటట్టుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా, కానీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గతం కంటే రాజ్యా రాజ్యాధికారం ప్రకారం ముప్పై నాలుగు పర్సెంట్ రావాల్సి ఉన్నా కూడా, అంతకంటే జనరల్లో సీట్ వచ్చినా కూడా అక్కడ బీసీలకి జనరల్ బీసీ జనరల్ కావచ్చు, బీసీ మహిళలు కావచ్చు, మండల ప్రెసిడెంట్ చేసిన ఘనత జగన్ గారికే దక్కింది, జడ్పీటీసీలు చేసిన ఘనత ఆయనకే దక్కింది. అలాగే మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కార్పొరేషన్ మేయర్లు కావచ్చు, జడ్పీ చైర్మన్లు కావచ్చు, వివిధ రకాలుగా ఉన్నత పదవులన్నింటిని కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కడు పేదలకు కూడా గతంలో ఎప్పుడు ఆ పదవులు చూసిన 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 సందర్భాలు కూడా ఉండదు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కోపంలోనే మేము కూడా ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని, ఒక బోయ జాతికి సంబంధించినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాలుగు నెలల్లోనే నాకు ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అతి చిన్న వయసురాలైనప్పటికీ, పెళ్లి కాని అమ్మాయి అయినప్పటికీ కూడా నా కూతురికి కూడా మళ్ళీ ఆ పదవి ఇవ్వడం జరిగింది. మరి ఎంత గొప్ప చరిత్ర ఉందో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయండి. బీసీలకి నామినేటెడ్ పోస్టులో తను ముఖ్యమంత్రి అయితే బీసీలకి నామినేటెడ్ పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తానని చెప్పారు. అలాగే మహిళలకు కూడా యాభై శాతం ఇస్తానని చెప్పి చెప్పారు ఆయన. మరి యాభై శాతం కాకుండా దాదాపు అరవై డెబ్బై శాతం కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేము సభలలో గొప్పగా చెప్తూ పోతా ఉంటే.